Welcome to Bhushan sir classes. ఈ వీడియోలో మనం గత వారం రోజులలో వివిధ రకాల పత్రికలు, వివిధ రకాల మాధ్యమాలలో చక్కర్లు కొడుతున్న అంశం గ్రూప్ 3 కీ ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది, గ్రూప్ 2 కీ ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది, మరి గ్రూప్ 1 రిజల్ట్ ఎప్పుడు, కొత్త నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఎప్పుడు ఉంది. సో ఇలాంటి అంశాలకు సంబంధించిన తాజా సమాచారం ఈ వీడియోలో మనము చర్చించబోతున్నాం. అందులో మనం మొట్టమొదటి అంశాన్ని కనుక గమనిస్తే గ్రూప్ 3 కీ ఎప్పుడు విడుదల చేయవచ్చు. గ్రూప్ 3 నిర్వహించి నెల రోజులు గడుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే అభ్యర్థులలో చాలామంది అభ్యర్థులలో ఒక గందరగోళ పరిస్థితి అనేది ఉండడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ 3 రెండవ పేపర్లో హిస్టరీకి సంబంధించిన ప్రశ్నలు, వాటికి సంబంధించిన సమాధానాలు ఈవెన్ వికీపీడియా, ఈవెన్ వివిధ రకాల సోర్స్లో కూడా లభ్యం కావటం లేదు. సో వివిధ రకాల ఇన్స్టిట్యూషన్లు కూడా వాటికి సంబంధించిన కీని రిలీజ్ చేశాయి. వాటిలో శాస్త్రీయ భద్రత అనేది కనబడడం లేదు. కాబట్టి అభ్యర్థుల్లో తకమిక పడుతున్నారు. అంటే కొంచెం కన్ఫ్యూజ్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే TGPSC నుండి కీ విడుదల చేయబడుతుందో ఒక అక్యురసీ అనేది క్రియేట్ అవుతుంది. అంటే ఎంతవరకు రావచ్చు, ఎన్ని మార్కులు వస్తే పోస్ట్ రావడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇలాంటి వాటికి సమాధానం దొరికే అవకాశం ఉంటుంది. నేను నిన్న TGPSC phone చేయడం జరిగింది, హెల్ప్ డెస్క్కి ఫోన్ చేయడం జరిగింది. గ్రూప్ 3 కీ గురించి అడగగానే వాళ్ళు మ్యాక్సిమం 2 లేదా 3 రోజులు, అంటే ఈ వీక్లో విడుదల చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే TGPSC ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక పకడ్బందీగా ఎగ్జామ్లు నిర్వహించడానికి, పోస్టులను త్వరితగతిన పూర్తి చేయడానికి కావలసిన విధి విధానాల కోసం UPSC, national test agency వంటి సంస్థల దగ్గరికి బృందం వెళ్ళడం జరిగింది. ఆ పర్యటనలు పూర్తి చేయబడ్డాయి. ఆల్రెడీ TGPSC chairman అనేక సందర్భాలలో ప్రకటించారు. ముఖ్యంగా బుర్రా వెంకటేశం గారు అనేక సందర్భాలలో అనేక వేదికల కేంద్రంగా కూడా ప్రకటించడం జరిగింది. మార్చి లేదా ఏప్రిల్ చివరి నాటికి ఈ 3 ఎగ్జామ్లకు సంబంధించి, అనగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తాము అని ప్రకటించారు. మరి ఈ నేపథ్యంలో మనకు గ్రూప్ 3 కీ అనేది ఈ వీక్లో రావడానికి 100కు 100% అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా రెండోది గమనిస్తే గ్రూప్ 2 కీ అంటున్నాం. మరి గ్రూప్ 2 కీ ఎప్పుడు విడుదల చేయవచ్చు? అది ఇటీవలనే, అంటే డిసెంబర్ 15, 16 తేదీలలో మనకి గ్రూప్ 2 అనేది పూర్తి చేయబడింది. ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏంటి?
అంటే వివిధ రకాల ఇన్స్టిట్యూషన్, సో వివిధ రకాల మాధ్యమాలలో వివిధ రకాల కీలు అనేవి చక్కర్లు కొడుతున్నాయి. వాటిని ఆధారితంగా చేసుకోవడానికి అవకాశం లేదు. అందులో శాస్త్రీయ భద్రత అనేది కనబడటం లేదు. ఒక సైంటిఫిక్ అప్రోచ్ అనేది కనబడటం లేదు. మరి ఎందుకు కనబడటం లేదు అంటే ఉద్యమంలో మనకి కమ్యూనిస్ట్ భావజాలానికి సంబంధించిన ప్రశ్నలు, వాటి ఆన్సర్, ఆ పదాలు విన్న దాఖలు లేవు, ఆ పదాలు చూసిన దాఖలు లేవు. వికీపీడియాలో సైతం ఆ పదాలకు సంబంధించిన సోర్స్ అనేది అవైలబిలిటీలో కనబడటం లేదు. అదేవిధంగా ఎకనామికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు. సో ఇలా దాదాపుగా ఒక 60 నుండి 70 ప్రశ్నలకు సమాధానాలు గుర్తించడంలో తకమిక పడుతున్నారు. కాబట్టి TGPSC నుండి కీ అనేది ఎంత త్వరగా విడుదల చేయబడితే పిల్లలలో ఆ ఆందోళన వాతావరణానికి ఫుల్ స్టాప్ పెట్టడం జరుగుతుంది. మరి ఎప్పుడు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి అంటే ఇప్పుడు గ్రూప్ 3 కీ అనేది ఈ వీక్లో విడుదల చేసడానికి సన్నాహకాలు ప్రారంభించింది. దాదాపుగా 100కి 100% వస్తుంది. మరి జనవరి సెకండ్ వీక్ are third వీక్లో మనకి ఖచ్చితంగా గ్రూప్ 2 కీ అనేది విడుదల చేయబడడం జరుగుతుంది. సో అదేవిధంగా గ్రూప్ 1 రిజల్ట్ అంటున్నాం, గ్రూప్ 1 రిజల్ట్ అంటాం. రాష్ట్రంలో గ్రూప్ 1 ఎగ్జామ్ అనగానే అది ఖచ్చితంగా కోర్టుతో ముడిపడి ఉంటుంది. అనేక సందర్భాలు ప్రతి గ్రూప్ 1 ఎగ్జామ్ కోర్టుకు వెళ్ళని గ్రూప్ 1 ఎగ్జామ్ నిర్వహించినట్టుగా దాఖలు లేవు. సో అది 2011ను గమనించిన, సో 2008ని గమనించిన ప్రతి సందర్భంలో వాటికి కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. మరి అలాగే ఈ గ్రూప్ 1 కూడా కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. ఈవెన్ సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కనుక గమనిస్తే అది అభ్యర్థులకి ఎవరైతే గ్రూప్ 1 క్యాన్సిల్ కావాలి, మళ్ళీ తిరిగి నిర్వహించాలి అనే అభ్యర్థులకి అక్కడ గండి పడింది. అంటే అది ఫేవర్ టు TGPSCగానే వచ్చింది. అదేవిధంగా హైకోర్టులో ఉంది. ఇటీవలనే దానికి సంబంధించిన వాదనలు అనేవి పూర్తి చేయబడ్డాయి. రిజర్వ్ అంటే రిజల్ట్ అనేది రిజర్వ్ చేయబడడం జరిగింది. తుది తీర్పు అనేది రిజల్ట్ చేయబడడం జరిగింది, అంటే అది హోల్డ్ చేయబడడం జరిగింది. మేబీ ఇవాళలో రేపు మనకి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆ జడ్జిమెంట్ వస్తుందో ఆ జడ్జిమెంట్ ఆధారితంగా TGPSC తన తదుపరి కార్యాచరణను ప్రారంభిస్తుంది. ఒకవేళ అది TGPSCకి అనుగుణంగా వస్తే వితిన్ 1 వీక్ అంటే మ్యాక్సిమం కొత్త సంవత్సరంలో గ్రూప్ 1 రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులు శుభవార్త వినబోతున్నారు. GRL విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే నాకు తెలిసిన సోర్స్ ప్రకారం, అంటే వివిధ రకాల వ్యక్తులను కలిసి వాళ్ళను అడిగిన సమాచారం ప్రకారం గమనిస్తే మ్యాక్సిమంలో మ్యాక్సిమం జనవరి ఫస్ట్ వీక్ ఎండింగ్ వరకు మనకు గ్రూప్ 1 GRL వచ్చే అవకాశం ఉంది. సో మనకి ఇది క్లియర్. చివరగా మనకి కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు రావచ్చు అంటున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎజెండాలో భాగంగా ఆ నోటిఫికేషన్లకు సంబంధించి డేట్లతో సహా అది ప్రకటించింది, జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. కానీ ఆ సందర్భంలోనే సమాజం నుండి వచ్చిన ప్రశ్నలు, ముఖ్యంగా వర్గాల వారీగా వచ్చిన ప్రశ్నలు, బీసీ వర్గాలను ఖచ్చితంగా లెక్కించాలి, ఆ తర్వాతనే నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఎందుకంటే బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుంది, మెజారిటీగా ఉన్నప్పటికీ ఉద్యోగాలలో వాళ్ళకి వచ్చే భాగం అనేది చాలా తక్కువగా ఉంటుంది, కాబట్టి ఓబీసీ వర్గాలు మరోసారి గణన చేపట్టమంటున్నారు. అదేవిధంగా మందకృష్ణ మాదిగ ఏం చేశారు, ఎంఆర్పిఎస్ ద్వారా ఎస్సీ వర్గాలలో దళిత వర్గాల విభజన కోసం ABCD వర్గీకరణ కోసం ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నానికి అనుగుణంగా కేంద్రం నుండి సానుకూలత వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక రాగానే ఆ నివేదికని రాబోయే శాసనసభ సమావేశాలలో చర్చించి ఒక తుది నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ నిర్ణయం వచ్చిన వెనువెంటనే మనకి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ అది జరగకున్నా కూడా అంతకన్నా ముందు కూడా ఇవ్వవచ్చు, అందులో కండిషన్స్ పెట్టవచ్చు, అంటే నోటిఫికేషన్లో కండిషన్స్ పెట్టవచ్చు, అంటే బల్కీగా పోస్టులను ప్రకటించి నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. అంటే ఇప్పుడు గ్రూప్ 2లో సపోజ్గా ఒక 500 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. ఆ నివేదిక వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా కేటగిరీ వారిగా పోస్టుల యొక్క విభజన ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అంటే దాన్ని శాసనసభా కేంద్రంగా చర్చించి ఒక తుది రూపాన్ని ఇచ్చి నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, అంతకన్నా ముందు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త నోటిఫికేషన్ మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయవచ్చు అంటే మార్చి తర్వాత ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే దాదాపు ఒక 80% పైగా మార్చి తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయి. మార్చి కంటే ముందు కూడా ఫిబ్రవరిలో వచ్చే అవకాశాలు ఉన్నాయి 20%. ప్రభుత్వం అనుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. కాబట్టి రాబోయే సంవత్సరం అంటే 2025 అనేది ఒక ఉద్యోగ నామ సంవత్సరంగా మారబోతుంది. ఒక జాబ్ క్యాలెండర్లో భారీ స్థాయిలో ఉద్యోగాల ప్రకటన అనేది జరుగుతుంది. ఇందులో చాలా చాలా మార్పులు జరగబోతున్నాయి. ఇదివరకు నోటిఫికేషన్లకి ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లకి చాలా చాలా మార్పులు అనేవి ఉంటాయి. ప్రశ్నల సరళిలో కానీ, పోస్టుల సరళిలో కానీ, పోస్టుల యొక్క క్వాలిఫికేషన్లో కానీ మనకు చాలా చాలా మార్పులు ఉంటాయి. ఉదాహరణ గమనిస్తే ఒక గ్రూప్ 1 క్యాడర్ని గమనించండి. ఇదివరకు గ్రూప్ 1 క్యాడర్కి ఫారెస్ట్ సంబంధించిన CAPF అంటాం చూడండి, అంటే అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అనేవాళ్ళు ఈసారి అందులో పోస్టులు కలిపారు. అందరూ ఏమనుకుంటున్నారు, అది గ్రూప్ 1లో భాగంగా నిర్వహిస్తారు అంటే కాదు. అంటే యూపీఎస్సీ ఏ విధంగానైతే ఐఎఫ్ఎస్కి ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహిస్తుందో అలాంటి కోణంలోనే ఇక్కడ ప్రిలిమ్స్ అనేది ఈ రెండింటికి ఒకే రకంగా ఉంటుంది, మెయిన్స్ అనేది డివైడ్ అవుతుంది.
అది యూపీఎస్సి కన్సర్న్, అంటే యూపీఎస్సి ఏ విధంగానైతే ఐఎఫ్ఎస్కు నిర్వహణ చేస్తుందో, పరీక్ష విధానాన్ని చేపడుతుందో అలాంటి విధానమే ఇక్కడ చేపట్టబోతున్నారు. దాని యొక్క అర్థం అది. సేమ్ ప్యాటర్న్ కాదు, ప్రిలిమ్స్ అనేది సేమ్ కామన్. అదేవిధంగా గ్రూప్ 2లో మనకి ఏం చేస్తారు, ఇదివరకు విడిగా నిర్వహించబడే ఎఫ్ఆర్ఓ ఎగ్జామ్స్ని ఇందులో భాగంగా నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించిన విద్యా అర్హతలు కొద్దిగా సిలబస్లో మార్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎఫ్ఆర్ఓ లాంటి ఫారెస్ట్కి సంబంధించిన సిలబస్ను గమనిస్తే అది పూర్తిగా పర్యావరణానికి, అటవీకి సంబంధించిన సమాచారం అందులో కావాలి, అభ్యర్థి దాని మీద అవగాహన కావాలి. కాబట్టి దీన్ని యాడ్ చేస్తారా లేదా అనేది మనకు నోటిఫికేషన్ వచ్చిన సందర్భంలో తెలుస్తుంది. అంటే మొత్తంగా మనకి మార్చి తర్వాత కొత్త నోటిఫికేషన్ రావడానికి 100కు 100% మనకు అవకాశాలు కనబడుతున్నాయి. చివరగా చిన్న అనౌన్స్మెంట్, భూషణ్ సార్ క్లాసెస్ అనే యాప్ ఇటీవల విడుదల చేయబడింది. దీంట్లో మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇలా TGPSC నిర్వహించబడే ప్రతి పరీక్షకు సంబంధించి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, ఆధునిక తెలంగాణ చరిత్ర సంస్కృతి, భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించిన కోర్సులు అతి తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా వీటికి సంబంధించిన పీడిఎఫ్లు, అంటే క్విక్ రివిజన్కు సంబంధించిన పీడిఎఫ్లు, వాటి యొక్క వివరణతో కూడిన వీడియోలు కూడా మనకు అందుబాటులో రాబోతున్నాయి. కాబట్టి వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.